అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. ఎవ్వరు ఒక్కరు కూడా ఆన్సర్ ఇవ్వలేదు. గుడ్ ఈవినింగ్ అండి, శుభ సాయంత్రం. ఔజ్ బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. వలస్ర్ ఇన్నల్ ఇన్సాన లఫీ ఖుస్ర్ ఇల్లల్లదీన ఆమను వఅమిలుస్ సాలిహాతి వతవాసౌ బిల్ హక్కి వతవాసౌ బిస్సబ్ర్. భూమి ఆకాశాల యజమాని, మానవులందరి సృష్టికర్త, మానవులందరి పోషకుడు, మానవుల అందరి యొక్క పరిపాలకుడు. అంటే అందరి పుట్టుక ఆయన చేతిలోనే ఉంది, అందరి మనందరి మరణం కూడా ఆయన చేతిలోనే ఉంది. దీన్ని కాదంటారు ఎవరైనా? ఆయన ఎవరు? ఆయనే భూమి ఆకాశాల యజమాని, ఆయన దైవం అంటారు. ఇప్పుడు మన అక్బర్ గారు కూడా వివరంగా చెప్పారు. ఆయన్ని ఒకే ఒక్కడిగా గుర్తించాలి అనేది మానవ జ్ఞానానికి ఉన్న మొట్టమొదటి పరీక్ష. కానీ ఆ పరీక్ష మనం తెలుసుకోలేకున్నాం. ఆయన ఒకే ఒక్కడిగా తెలుసుకోవాలి. ఆయనతో సరి సమానమైన వాళ్ళు ఈ భూమి ఆకాశాల్లో ఎవరు లేరు. ఇంకొకరిని దైవం, దేవుడు అని అంటానికి అవకాశం లేదు. ఆయనకి ఎవరు సహాయం చేసిన వాళ్ళు కూడా లేరు. ఇంకెవరైనా భూమి మీదకి వచ్చి నేను దేవుణ్ణి, నన్ను ఆరాధించండి అని చెప్పిన వాళ్ళు కూడా లేరు. ఆయన మాత్రం చెప్పాడు, అన్ని గ్రంథాల ద్వారా చెప్పాడు, అన్ని గ్రంథాల ద్వారా చెప్పాడు, నేనే, నేను తప్ప వేరొక దేవుణ్ణి నీకు ఉండకూడదు అని బైబిల్లో కానీ, దానికంటే ముందు కూడా నేనే ఈ భూమి ఆకాశాలను సృజించిన వాణ్ణి అని చెప్పి భగవద్గీతలో కూడా తెలియజేయడం జరిగింది, వేదాలు ఉపనిషత్తులు కూడా తెలియజేయడం జరిగింది. ఈ రోజున అంశం ఏంటంటే బహుదైవారాధన, దాని పర్యవసానం. తెలుసుకోవాలా వద్దా? బహుదైవారాధన దాని పర్యవసానం. ఏమంటాడంటే దైవం ఇంత పెద్ద సృష్టిని కళ్ళ ముందు కానొస్తుంది, అద్దంలా కానొస్తుంది. సృష్టికర్త అయిన దైవం ఉన్నాడా లేడా అనేటటువంటి ఆలోచన, అనుమానం ఎవరికైనా వచ్చిందంటే దేవుడు లేడేమో అనేటటువంటి విషయం ఆశ్చర్యం అని అనిపిస్తే, ఇంకా దేవుడు ఆయన్ని నమ్మకపోవటం అనేది ఇంకా పెద్ద ఆశ్చర్యం. ఎందుకు అంటే ప్రతిదీ సూచనగా ఉంది ఆయన ఉన్నాడు అంటానికి.
ఏదైనా తీసుకోండి మీరు, ఒక ఇప్పుడు ఈ ఎగ్జాంపుల్కి ఇల్లు ఉంది, ఇల్లు కట్టించిన వాడు ఉన్నాడా లేడా అంటే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు ఇక్కడ ఈ కరెంట్ సిస్టమ్ కానీ, ఈ వాటర్ ట్యాప్ సిస్టమ్ కానీ, ఆ కిచెన్ కానీ, ఈ వసారా కానీ, మనం అందరం కూర్చొని వసారా కానీ ఇదంతా డిజైన్ చేశారు, దీని వెనక వర్క్ చేశారు, దానికి ముందు ఇది భూమి కొన్నారు. ఇవన్నీ వాళ్ళ యొక్క శ్రమకి వాళ్ళు చేశారంటానికి సాక్ష్యాలుగా ఉన్నాయి. ఉన్నాయా లేవా? ఉన్నాయా లేవా? మీరు ఆన్సర్ చేయాలి నాకు. ఉన్నాయా లేవా? ఈ సాక్ష్యాలు ఎలాగో ఈ భూమి ఎవరిది అని అడిగితే దైవం అన్ని గ్రంథాల ద్వారా అలాగే అడగమంటున్నాడు. ఈ భూమిని ఇలా పరిచిన వాడు ఎవరు? అరబీలో చెప్తే అల్లా, తెలుగులో చెప్తే సృష్టికర్త అయిన దైవం, దేవుడు. ఈ భూమిని ఒక్కడే పరిచారా? ఇలాగా ఇంకెవరైనా ఆయనకి సాయం చేశారా? ఒకే ఒక్కడు పరిచాడు. అది ఎలా పరిచాడు? మానవుడికి నివాసయోగ్యంగా. ఇది చెప్తే అద్భుతం అనమాట. మనం నీళ్లు దాని లోపల తెల్లవారుజామున మనం ట్యాంకీకి నీళ్ళు వేయటానికి, మోటార్ వేయటానికి నీళ్ళని భూమి పొరల్లో నిలిపి ఉంచాడు. మనిషికి కావలసినటువంటి అన్ని యొక్క ఏమంటే లోహాలు, ఇనుము, రాగి, ఇత్తడి, బంగారం, ఇవే కాదు ఇంకా దాని లోపల డీజిలు, పెట్రోలు, ఇవన్నీ, ఇంకా కిరోసిను, ఇంకా మనం ఏం చూసుకున్నా కానీ ఇల్లు కట్టాలంటే ఏం కావాలి? ఇసుక కావాలి. ఇసుక కానీ ఇటుక కానీ అవన్నీ వనరులు మానవుడు ఏం చేయాలన్నా భూమి నుంచే తీసుకోవాలి. ఆ ముడి సరుకు వనరుల్ని అలాగా భూమిని నిర్మించిన వాడు ఒకే ఒక్కడు అని తెలుసుకున్నవాడు జ్ఞాని. భూమినే నిర్మించాడా? నిన్ను కూడా నిర్మించాడు. అరికాల నుంచి నెత్తి దాకా నిన్ను కూడా నిర్మించాడు. నీ కాళ్ళు ఎంత పొడుగుండాలి, కాళ్ళకి ఎన్నేళ్ళు ఉండాలి, నీ చేతులు ఎంత పొడుగుండాలి, చేతులకి ఎన్నేళ్ళు ఉండాలి, తల ఎంత సైజు ఉండాలి, తలకి మొండానికి మధ్యలో మెడ ఎంత ఉండాలి, అర్థమవుతుందా? ఏళ్ళు సైజు ఎంత ఉండాలి, ఏళ్ళు ఎన్ని ఉండాలి, నీ లోపల గుండె ఎంత ఉండాలి, నీ లోపల ఊపిరితిత్తులు ఎంత ఉండాలి, చిన్న పేగులు ఎంత ఉండాలి, పెద్ద పేగులు ఎంత ఉండాలి, నీ గుండె ఎన్నిసార్లు కొట్టుకోవాలి, నీ డిజైను, ప్రతి మానవుడి డిజైను. ఇక్కడ సాయిబులకు ఒక దేవుడు, హిందువులకు ఒక దేవుడు, క్రైస్తవులకు ఒక దేవుడు, సిక్కులకు ఒక దేవుడు, జైనులకు ఒక దేవుడు ఉన్నాడనేది భ్రమ, ఊహ లేదు. మానవ నిర్మాణం ఆయన చేసింది ఒకే ఒక్కడు. అది అద్భుతమైనటువంటి రీతులు ఎవ్వరు చేయలేనంత గొప్ప డిజైనర్ ఆయన. మనిషి డిజైన్ కానీ సృజనకారుల్లోకెల్లా ఉత్తమ సృజనకారుడు అంటాడు. భూమి డిజైన్ అలాగే ఉంది, మనిషి డిజైన్ అలాగే ఉంది. ఆయన అంటాడు, ఓ మనిషి నీ జ్ఞానంతోని ఒక్కసారి కళ్ళు తెరిచి చూడు, నీ జ్ఞానంతో పరిశీలించు, నీ చూపుని ఎలాగ వెతుకు వెతుకు భూమి మీద కానీ నీ శరీరంలో కానీ ఎక్కడైనా నీ ఎతికితే నీ చూపు అలసిపోయి నీకెళ్ళి తిరిగి వస్తుంది. కానీ దైవ సృష్టిలో ఎటువంటి లోపం నీకు కానరాదు. అదేదన్నా లోపం ఉంది అంటే దాని వెనక వేరే జ్ఞానం ఉంటుంది, అది నీకు తెలియదు, నాకు తెలియదు. అది తెలిసే సమయానికి ఓ ఇదా అనేటటువంటి విషయం ఉంటుంది. కానీ నీకు పగలెంత ఉండాలి, రాత్రి ఎంత ఉండాలి, నీకు నిద్ర ఎంత ఉండాలి, వర్షాకాలం ఎంత ఉండాలి, శీతాకాలం ఎంత ఉండాలి, అర్థమవుతుందా? ఇలాగే వేసవికాలం ఎంత ఉండాలి, ఈ డిజైనర్ ఎవరు, ఈ పర్టికులర్గా ప్రతి దాన్ని డిసైడ్ చేసిన వాడు ఎవరు, ఎవరు చెప్పండి? ఒక్కడా చాలా మందా? ఆ ఒకే ఒక్కడితో వేరే వాళ్ళని మీరు ఆయన అంతటోడు ఈయన భూమిని పరిచాడు అని మీరంటే మరి ఆధారాలు చూపించాలి, ఆధారాలు చూపించాలి. ఈ ప్రామాణికమైన గ్రంథాలు కాకుండా ఒకే ఒక్కడు కాకుండా ఇంకెవ్వరు దీన్ని పరచలేదు ఇంత అద్భుతంగా. ఆ ఒకే ఒక్కడు కాకుండా నిన్ను నన్ను ఇంకెవ్వరు కూడా డిజైన్ చేయలేదు. ఆయన ఊపిరి పోశాడు, మట్టితో తయారు చేసి ఊపిరి పోశాడు. నీ గుండె ఎన్నిసార్లు కొట్టుకోవాలి నిమిషానికి ఆయనే డిసైడ్ చేశాడు. ఎప్పుడు స్టార్ట్ అవ్వాలి ఆయనే డిసైడ్ చేశాడు, ఎప్పుడు ఆగిపోవాలో ఆయనే డిసైడ్ చేశాడు. అలాంటి మహోన్నతుడికి సమానంగా ఇంకొకళ్ళు ఉన్నారని ఈ ఆరాధించేటటువంటి ఆరాధనని ఆయనతో సమానంగా పెట్టి ఇది దేవుడు అది దేవుడు, ఏడకపోతే కలిసి వచ్చింది, ఆడికిపోతే కలిసి వచ్చింది, ఏడకపోతే కొడుకు పుట్టిండు, ఏడకపోతే నాకేమన్నా కీడు జరిగిద్దేమో, అర్థమవుతుందా? ఏడిది చేయకపోతే నాకు పెళ్ళిళ్ళలో సెంటిమెంట్లు ఉంటాయి, ఆడ చేయకపోతే వీళ్ళ సంసారం బాగోదేమో, వీళ్ళకి ఏమైనా ఇబ్బందులు అయితే ఏమో, ఈ సెంటిమెంట్ నుంచి బయటికి రావాలి. ప్రతి ఒక్కరు జ్ఞానంతో ఆలోచించాలి, అర్థమవుతుందా? అలాగా ఆయనతో సమానంగా ఎవరిని నిలబెట్టినా దేనిని నిలబెట్టినా, అంటే వస్తురాశిని నిలబెట్టినా జంతురాశిని జీవరాశిని నిలబెట్టినా వారిని మీరు దైవంతో సమానంగా నిలబెట్టి దైవం అంతటి వాళ్ళు వీళ్ళు, దేవుడు అంతటి వాళ్ళు ఎడకపోతే కలిసి వస్తుంది, వీళ్ళని మనం దేవుడు అనకపోతే మనకి కీడు జరిగిద్ది, మనకి హాని జరిగిద్ది, మనకి కలిసి రాదేమో అనే భ్రమలు ఊహలన్నీ పటాపంచలు చేయాలి. అలా చేసేదాన్ని మీరు అలా ఊహించుకున్న ఏడేమైనా శక్తి ఉందేమో అని ఊహించుకున్న దాన్ని బహుదైవారాధన అంటారు. ఏమంటారండి? బహుదైవారాధన అంటారు. మనిషికి స్పెషల్గా డిజైన్ చేసి స్పెషల్గా లోకాన్నంతా వశం చేసి కొన్ని లక్షణాలు ఇచ్చాడు. సిగ్గుపడటం ఉందా లేదా? మనుషులు తప్ప ఇంకేమైనా సిగ్గుపడతాయా? గొడ్లు సిగ్గుపడతాయా? సిగ్గుపడటం కానీ ఇంకొన్ని కొన్ని లక్షణాలు, రోషం, వేరే వాటికి కోపం వస్తుంది. రోషం అంటే దేనికి పెట్టాల? మానవుడికి మాత్రమే రోషం పెట్టాడు ఆయన. అర్థమవుతుందా? భార్యాభర్తల బంధంలో రోషం ఉంది, తండ్రి కొడుకుల బంధంలో రోషం ఉంది. ఆయన్ని మనం గుర్తించి ఆయన ప్లేస్ ఎవ్వరికి ఇవ్వద్దు అనే కొన్ని బాధ్యతలు కొన్ని లక్షణాలు పెట్టాడు.
వాటిని గుర్తించకపోతే అంతకు మించిన అజ్ఞాని ఇంకొకటి లేదు, అంతకు మించిన అజ్ఞానం ఇంకొకటి లేదు. ఇది ఎప్పటికి అర్థమైద్ది చెప్పేవాళ్ళు. మొన్న మనం విజయవాడలో ప్రోగ్రాం జరుగుతుంటే రామాలయంలో పూజారి గారు వచ్చారు, చాలా అభినందించారు. దైవం ఒక్కడే, దేవుడు ఒక్కడే, ఆయన తప్ప దేన్ని ఆరాధించకూడదు, ఇది నిజమండి, ఈయన చెప్పేదంతా నిజమని చెప్పి చెప్పాడు. అలాంటి పూజారుల్ని, పండితుల్ని, అన్ని వర్గాల్లో వారిని ఏకదైవారాధన, అన్ని గ్రంథాలని నమ్ముతూ యుగ పురుషులందరూ చెప్పిన బోధ ఒకటే అని చెప్పి చెప్పేటటువంటి పండిత వర్గం అంతా ముందుకు రావాలి. వాళ్ళందరూ మనందరం కలిసి ఈ బహుదైవారాధన అనేటటువంటి విషయం నుంచి ఈ ప్రజల్ని బయటికి తీసుకొచ్చేటటువంటి మహత్తర కార్యం చేయాలి. ఇక్కడ మనం అల్లా అని చెప్తున్నాం, లేకుంటే ఇంకే ఇక్కడ జాగ్రత్తగా వినాలి. ఒక స్కూల్ ఉంది, ఒక స్కూల్లో ఎన్ని సబ్జెక్టులు ఉంటాయండి? ఆరా? ఆరు సబ్జెక్టులు ఉంటాయి. ఇంగ్లీష్ సార్ వచ్చి ఇంగ్లీష్ చెప్పి వెళ్ళిపోయాడు, లెక్కల సార్ వచ్చి లెక్కలు చెప్పి వెళ్ళిపోయాడు, అర్థమవుతుందా? తెలుగు సార్ వచ్చి తెలుగు చెప్పి వెళ్ళిపోయాడు. అలా ఆరు సబ్జెక్టులు ఎలా ఉంటాయో ఇక్కడ మనకి స్పిరిచువల్ ఆధ్యాత్మిక క్లాసుల్లో మన అదృష్టం కొద్దీ ఇక్కడ మూడే సబ్జెక్టులు ఉన్నాయి. మూడే సబ్జెక్టులు ఉన్నాయి. మూడు సబ్జెక్టులు తెలిసిన వాళ్ళు కొంతమంది ఉన్నారు, కొంతమందే ఉన్నారు. మూడు సబ్జెక్టులు అంటే భగవద్గీత, బైబిల్, ఖురాన్. మూడు తెలియకుండా దేంట్లో దాంట్లో పండితులు కూడా ఉన్నారు. దేంట్లో దాంట్లో స్పెషల్గా భగవద్గీత పండితులు ఉన్నారు, స్పెషల్గా బైబిల్ పండితులు ఉన్నారు, స్పెషల్గా ఖురాన్ పండితులు ఉన్నారు. మూడు గ్రంథాలు తెలిసిన వాళ్ళు ఉన్నారు, మూడు గ్రంథాలు కలిపి తెలిసిన వాళ్ళు ఎవరికి దేనికి దానికి స్పెషల్గా ఉన్న వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఇక్కడ మనం ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే, ఆయన ఇక్కడ వచ్చి అల్లా అంటాడు, అక్కడ పోయి బ్రహ్మ అంటాడు, అక్కడ పోయి యెహోవా తండ్రి అని అంటాడు. అక్కడ వాళ్ళకి అది అవసరం. ఇప్పుడు లెక్కల సార్ వచ్చి లెక్కలే చెప్పాలి, ఇంగ్లీష్ చెప్తే ఎట్లా కుదిరిద్ది? చెప్తాడు అసలు? మరి లెక్కల సార్ వచ్చి లెక్కలు చెప్పినప్పుడు, ఇంగ్లీష్ సార్ వచ్చి ఇంగ్లీష్ చెప్పినప్పుడు ఎలాగైతే కన్ఫ్యూజ్ కావటం లేదో, మూడు గ్రంథాల్లో దేవుడు అక్కడనే విషయం వారికి అర్థమయ్యేటట్టు చెప్పే బాధ్యత తెలుసుకున్న వారిది. ఈ విషయం ఎందుకు చెప్పాలి అంటే, బహుదైవారాధన అనేది భూమి ఆకాశాలలో క్షమించరాని ఘోరమైనటువంటి పాపం. విషయం అర్థమైందా? ఎందుకు అంత పాపం? ప్రియమ్మ, ఇది ఇదేదో దీన్ని దేవుడు అన్నంత మాత్రాన ఆయన క్షమించడం, ఇంకా తీసుకుపోయి నరకంలో వేస్తాడా అని మాట అంటాం సింపుల్, మాట అంటాం చాలా సింపుల్ అండి. కానీ పసి పిల్లవాడిగా నిన్ను తల్లి గర్భంలో తయారు చేసి, అర్థమవుతుందా? పసి పిల్లవాడిగా నిన్ను ఆయనే తయారు చేశాడు, పుట్టించాడు, పెద్ద చేశాడు, యవ్వనమిచ్చాడు, అర్థమవుతుందా? గడ్డం మేషాలు రోషం ఇచ్చాడు. నీకొక యవ్వన స్థాయికి రాగానే నీకు ఒక తోడు అవసరం అని చెప్పి భార్యని, భార్యకి భర్తగా, భర్తని భార్య ఇద్దరిని జంట కలిపాడు. కలిపిన తర్వాత నీ యొక్క ప్లేస్, భర్త ప్లేస్ ఎవరికైతే నీ భార్య నీకు కాకుండా ఇంకొకరికి ఆ భర్త ప్లేస్ ఇస్తుంది, ఒక్క క్షణం ఆ మనసులో వేరే వాళ్ళు ఉన్నారు అంటే నీ మనసులో ఏం ఆలోచన వస్తుంది?
క్షమించరాని పాపం చేస్తుందేమో. అవునా కదా? ఇది ఎందుకు చెప్తున్నానంటే యాభై అరవై సంవత్సరాల వృద్ధులు కూడా, ఒక ఆయన మొన్న నేను వందనం అనుకుంటా, కొన్ని అంటే పర్టికులర్ కొన్ని ఊళ్ళు పేర్లు చెప్పట్లేదు కానీ నేను యాభయో యాభై ఐదు సంవత్సరాలు ఉంటాయి. ఆయన భార్య అంటే తక్కువ వయసే ఉంటుందిగా, ఒక ఐదు సంవత్సరాలు, ఆరు సంవత్సరాలు, పది సంవత్సరాలు. ఆ ముసలామది తలనరికి జుట్టు పట్టుకొని పోలీస్ స్టేషన్కి పోయిండంట. ఏంట్రా అంటే పోలీసు వాళ్ళతో అంటాడంట, నేనే చంపేశా, మా ఆమె చంపేశా. ఎందుకురా అంటే ఇది మంచిది కాదు, తిరుగుడు నేర్చింది అంటంట. అర్థమవుతుందా? వాళ్ళనంటే సరే అది ఆవేశమా నిజమా ఉత్తదా అబద్ధమా మనకి తెలియదు, ఒక జాగ్రత్తగానండి. ఇది అలా కాకుండా వయసులో ఉండి ఒక ముప్పై సంవత్సరాలు ముప్పై ఐదు సంవత్సరాలు ఇలా ఉండి భర్తకి తెలియకుండా భార్య ఆ భర్త ప్లేస్ని వేరే వాళ్ళకి ఇస్తూ ఉంటే ఆ చుట్టుపక్కల వాళ్ళు చూసి ఆ భర్త దండించుతుంటే ఏమంటారు? దాన్ని చంపినా పాపం లేదు అంటారా అనరా? ఈ రోషం అనేది ఒక్క మానవుడికి మాత్రమే ఇచ్చాడు. ఈ రోషం అనేది మానవుడికి మాత్రమే ఇచ్చాడు. ఎందుకు అంటే నా ప్లేస్, నీ ప్లేస్, భర్త ప్లేసు ఎవరికి ఇవ్వద్దని నువ్వు ఎలాగైతే కోరుకుంటున్నావో నా ప్లేసు మీ అందరికీ భర్తను నేను. భర్త అంటే యజమాని, అర్థమవుతుందా? స్త్రీకి పురుషుడు భర్త అయితే స్త్రీ పురుషులకి భర్త దేవుడు. అన్ని గ్రంథాల్లో చెప్పడం జరిగింది. భగవద్గీతలో కూడా భర్త అనే విషయం డైరెక్ట్గా భర్త అని ఉంది, బైబిల్లో కూడా డైరెక్ట్గా భర్త అని ఉంది, ఖురాన్లో కూడా యజమాని, భర్త అంటే యజమాని అనే అర్థం వస్తుంది. అర్థమవుతుందా? క్షమించాలి, ఇంత గట్టిగా నేను ఎందుకు చెప్తున్నానంటే మరణం లోపు మనం ఈ బహుదైవారాధన అనేటటువంటి ఆ ఘోరమైన పాపం నుంచి మనం బయటికి రాకపోతే మానవత్వం మంటగలిసినట్టే, అజ్ఞానం రాజు మన అజ్ఞానంలో మునిగి తేలినట్టే అని చెప్తున్నాడు. ఎంత వివరంగా చెప్తున్నాడు అన్ని గ్రంథాల ద్వారా. నీకు ఆయుష్నిచ్చి, నీకు కొన్ని బంధాలు ఇచ్చి, కొన్ని బాధ్యతలు ఇచ్చి, కొన్ని హక్కులు ఇచ్చి, కొన్ని లక్షణాలు పెట్టి, సిగ్గుపడటం పెట్టి, రోషం పెట్టి, ఇవన్నీ లక్షణాలు ఇచ్చి నిన్ను భూలోకానికే మొకటం లేని మహారాజుగా స్థానం ఇచ్చి నీకోసం సూర్యుడు వేడిమిని ఇస్తున్నాడు, వెలుతుర్ని ఇస్తున్నాడు. నీకోసం సూర్యుడు గొప్పోడా, నువ్వు గొప్పోడువా? అర్థమవుతుందా? నీకోసం గాలి, అది లేకపోతే ఐదు నిమిషాలు పీలవకపోతే నువ్వు చచ్చిపోతావు. నీకోసం గాలిని ఫ్రీగా ఇచ్చాను, నీకోసం సూర్యుడిని, నీకోసం చంద్రుణ్ణి, ఇలాగా ఒకటి కాదు నీకోసం భూమిని వశపరిచాను. ఇన్ని పెద్ద పెద్ద అనుగ్రహాలు, ఏ అనుగ్రహం లేకపోయినా నిమిషం ఇక్కడ ఒక ఐదు నిమిషాలు పావు గంటకు మించి బతకలేం మనం. నీ గుండె కొట్టుకునేలా చేశాను, నీ గుండెని నీకు వశం చేశాను. నా ఆజ్ఞ ఉన్నంతవరకు నీకు అది గుండె కొట్టుకుంటూనే ఉంటుంది. ఎప్పుడైతే నేను దాన్ని ఆపాలో. ఇలా పెద్ద పెద్ద అనుగ్రహాలు పొంది, అర్థమవుతుందా? భార్యాభర్తల బంధం ఎంత సింపుల్ అండి. అక్కడ అమ్మాయి పెరిగింది పెళ్ళిడికి వచ్చింది, ఇక్కడ అబ్బాయి పెరిగింది పెళ్ళిడికి వచ్చింది, పెళ్లి బంధంతో ఒకటయ్యారు. కానీ దైవ బంధం అలాంటిది కాదు. నీకు కళ్ళు లేవనుకో అమ్మాయి చేసుకుంటావా? అమ్మాయికి కళ్ళు నువ్వు చేసుకుంటావా?
ఇక్కడ ఏ లోపం లేకుండా ఎలా తీర్చిదిద్దాలో, ఎంత ఎవరికి అందం ఇవ్వాలో, ఎవరికి జ్ఞానం ఇవ్వాలో, ఎవరికి ఏమి ఇవ్వాలో అది ఇచ్చి పంపించాడు. ఎనిమిది వందల కోట్ల మంది జనాభాకి కూడా ప్రతి ఒక్కరికి ఏదో ఒక టాలెంట్ ఇచ్చి పంపించాడు. కానీ ప్రతి ఒక్కళ్ళు ఏమనుకుంటారంటే నేను తెలివిగల్లోని, నేను మనగాని, నేను ధనవంతుని, నేను పెద్ద తోపుని అను ఎవరికి వాళ్ళే అనుకుంటారు. ఆ అనుకుంటే అనుకోవచ్చు, కానీ ఆ ఒక్క లక్షణం చూసి ఎదుటోళ్ళని చిన్న చూపు చూడకూడదు. ఈ యొక్క బహుదైవారాధన అనే దాని గురించి దైవం గ్రంథంలో చెప్తున్నాడు. పరిశీలించండి సోదరులారా, మీరు ఆలోచించండి. మీరు దైవంతో సమానంగా నిలబెట్టి ఎవరినైతే ఆరాధించాలనుకున్నారో వారి ఎదురుగా ఆహార పదార్థాలు పెట్టారో అందులో ఆహార పదార్థం పెట్టిన దాంట్లో నుంచి దైవమే పుట్టించిన ఒక ఈగ, ఈగను కూడా పుట్టించరే పుట్టించలేరు. చూడండి, ఈగను కూడా ఆయనే పుట్టించాడు. ఈగ వాళ్ళు పెట్టిన ఆహార పదార్థంలో నుంచి కొద్దిగా ఎత్తుకొని పోతుంటే దాన్ని ఆపను లేరు. అది ఎత్తుకొని పోయిన దాన్ని ఆ ఈగ ఎంత ఎత్తకపోద్దండి, అంత దాన్ని కూడా తిరిగి తీసుకురాను లేరు. అర్థించేవారు బలహీనులే, అర్థింపబడేవారు బలహీనులే. ఆలోచించండి అంటున్నాడు. మనమందరం అన్నదమ్ములం. ఇంకేమంటున్నాడు తెలుసా? మీరు తింటున్నారే అన్నం మూడు పూట్ల, మనం అందరం తింటున్నాం కదా. ఇప్పుడు కొద్దిగా కూడా బిర్యానీ రెడీ చేశారు మన సిద్ధి గారు. బియ్యం పైన పొట్టు ఏముంటుందండి? వరి పొట్టు అంటారు కదా. మీరు తినే బియ్యపు గింజ పైన వరి పొట్టు కూడా అది ఈ ఇటుక బట్టీలలో వేయటానికి కాల్చడానికి పోద్ది, మనకి పనికిరాదు అది. అది కళ్ళల్లో పడ్డా ఏడపడ్డా గరగర గరగర నరకం చూపిస్తుంది అనమాట. పై పొట్టు, పై పొట్టుకి కూడా ఆయనే యజమాని, ఇంకొకడు లేడు. అర్థమవుతుందా? ఇంకొకడు లేడు. మీరు ఇంత చెప్పినా చూడండి, ఇంకా ఒక మాట చెప్తాను. సా ఎంత చెప్పినా వినకుండా మళ్ళీ దైవంతో అందరినీ సమానంగా పెట్టి అందరు దేవుళ్ళే, పైవాడు దేవుడే, అన్ని దేవుళ్ళే, నేను ఎవరిని కాదన్ను. అర్థమవుతుందా? ఇది ఎంత పాపమైన మాట అంటే, నేను నా నోటితోనే కొన్ని స్ట్రాంగ్ చెప్పాలని అనిపిస్తుంది, కానీ మళ్ళీ నాకు బాధ అనిపిస్తుంది. కానీ ఆ బాధ వెనక మీకు విషయం అర్థం కాకపోతే మళ్ళీ అది దాని స్ట్రాంగ్నెస్ గట్టిగా తగలపోతే మళ్ళీ ఆ ఘోరమైన పాపంలో ఉంటారని భయం వేస్తుంది. అర్థమవుతుందా? ఇక్కడ అందరూ మళ్ళీ ఆయనతో సమానంగా నిలబెట్టి, ఆ ఒకే ఒక్కడితో సమానంగా నిలబెట్టి అందరికీ దైవత్వం ఇచ్చేద్దాం, అక్కడి పోతే కలిసి వస్తుంది, ఊహలో భ్రమలో వీటిలో నుంచి మీరు బయటికి రాకపోతే దైవం ఒక ఉదాహరణ ఇస్తున్నాడు. అల్లాని కబూతులో ఏమంటున్నాడంటే, కొన్ని ఇళ్ళు కట్టుకుంటాయి, మనిషి ఇల్లు కట్టుకున్నాడు, కొన్ని పక్షులు గూళ్ళు కట్టుకుంటాయి, అలాగే కొన్ని ఇళ్ళు కట్టుకుంటే సాలిపురుగు కూడా ఇల్లు కట్టుకుంటుంది. ఏం కట్టుకుంటుందండి? సాలిపురుగు కూడా ఇల్లు కట్టుకుంటుంది. అన్ని ఇళ్లలో సాలిపురుగు ఇల్లు, పశువులు కట్టే దాంట్లో, పక్షులు కట్టే దాంట్లో, ఇంకా మనుషులు కట్టే దాంట్లో, అన్ని ఇళ్లల్లో బలహీనమైన ఇల్లు దేనిదైనా ఉంది అంటే అది సాలిపురుగు ఇల్లే అవుతుంది అన్నాడు. ఏంటట? అది ఇల్లు కడుతుంది, ఎండ వస్తేనేమో ఎండ తగిలిద్ది, అర్థమైతే దానికి నీడనియ్యదు, గాలి వస్తేనేమో చిరిగిపోద్ది, వర్షం వస్తేనేమో తడుతుంది, అర్థమవుతుందా? దానికి ఎటువంటి రక్షణ ఇవ్వదు. మీరు కూడా మిమ్మల్ని పుట్టించిన, మీకు జ్ఞానం ఇచ్చిన, మీకు కానీ నాకు కానీ మీకు జ్ఞానం ఇచ్చిన, మీకు ఆయుష్ ఇచ్చిన, మీకు ఈ లోకాన్నే వశపరిచిన ఆ మహోన్నతుడిని వదిలిపెట్టి ఎవరినైతే ఆరాధిస్తున్నారో, ఆరాధించాలని అనుకుంటున్నారో, మీ భక్తి కూడా సాలె పురుగు కట్టుకున్న ఇల్లు కంటే మీ భక్తి బలహీనమైనది, మీకు ఎటువంటి ఉపయోగం ఆ భక్తి వల్ల లేదు అంటున్నాడు. ఎంత క్లియర్గా చెప్పాడండి. దైవం అట్టిపండు ఒలిసి తొక్క ఒలిసి నోటి దగ్గర పెట్టిన దానంత వివరంగా ఆయన చెప్పాడు. ఇంకో మాట చెప్తున్నాడు, మానవుడా నీ జ్ఞానంతో నువ్వు పరిశీలించకపోతే మన బతుకు ఎలా అయిపోద్దంటే, వర్షం వచ్చింది, పెద్ద వర్షం వచ్చింది, వర్షంతో పాటు వరద వచ్చింది, వరద వస్తున్నప్పుడు పైన నురగొస్తుంది, వస్తుందా రాదా? ఏంటండి తలలో పట్టలేదు, బాధ అనిపిస్తుందా? నేను చాలా బాధతో చెప్తున్నాను. నేను నిజంగా ఇయ్యాలి ఈ అంశం, నా మనసంతా కూడా ఎట్లా వీళ్ళని బహుదైవారాధన నుంచి దేవుడే రక్షించేవాడు, మనమైతే కాదు. అర్థమయ్యేలా చెప్పాలి అనే తపనతో ఉన్నాను నేను, బాధతో ఉన్నాను నేను. అదే వర్షం వచ్చింది, వర్షం వచ్చినప్పుడు ఏమొస్తుంది? వరద వచ్చింది, వరద మీద ఏమొస్తుంది? నేల మీద నురగ వస్తుంది. నురగ వస్తుందా రాదా చెప్పండి? నురగ వస్తుంది. మీరు దైవాన్ని ఆరాధించితే దైవం మీకు వచ్చేటటువంటి భక్తి నీళ్లు భూమిలోకి ఇంకిపోయి వచ్చే పంట పొలం లాంటిది నిజమైన భక్తి. మీరు ఎవరినైతే దైవంతో పాటు మళ్ళీ ఇతరుని సమానంగా నిలబెట్టో, లేకుంటే వాళ్ళే అసలాయన్ని వదిలిపెట్టి వీళ్ళే సర్వస్వం అని మీరు అనుకుంటే నురగ వంటిది ఆ భక్తి అన్నాడు. నురగ ఏమైద్దండి? నురగ వల్ల ఏమైనా ఉపయోగం ఉందా? నురగ ఎగిరిపోద్ది, మాయమైపోద్ది, మీ భక్తి కూడా మాయమైపోద్ది, అది మీకు ఎటువంటి ఉపయోగం ఉండదు. నురగ లాంటి భక్తి చేస్తారా, నీళ్ళ లాంటి భక్తి చేస్తారా? ఓ మానవుడా, తెలివున్న మానవుడా, జ్ఞానం ఉన్న మానవుడా, నువ్వు ఇల్లు గొప్పగా కట్టాలంటావు, నువ్వు సోకులు బాగా వేసుకుంటావు, చదువులు బాగా చదవాలనుకుంటావు, నీ పిల్లల్ని బాగా చదివియాలనుకుంటావు, ఉన్నతంగా జీవిద్దాం అనుకుంటావు. దైవం విషయంలో జ్ఞానంతో ఉన్నతంగా ఉంటే నీ జీవిత చక్రంలో ఈ పరీక్షా కాలంలో మోక్షం, సఫలం, సాఫల్యం దాంట్లోనే ఉన్నాయని చెప్పి ఒక లక్ష ఇరవై నాలుగు వేల మంది పైగా ప్రవక్తలు, ఋషీశ్వర్లు, యుగ పురుషులు వాళ్ళ యొక్క శక్తి కొద్దీ అజ్ఞానంలో ఉన్నటువంటి ప్రజల్ని జ్ఞాన వెలుగులోకి తేవాలని బోధించిన బోధ యొక్క సారాంశమే మీ ముందు పెడుతున్నాం. మేము ప్రవక్తలందరినీ ప్రేమిస్తున్నాం, యుగ పురుషులందరినీ ప్రేమిస్తున్నాం. వారు అనుసరించిన మార్గాన్నే మేము మీకు తెలియజేస్తున్నాం, బోధిస్తున్నాం. కాబట్టి ఇంకా రెండు మూడు మాటలు ఉన్నాయి, అవి మనం ఈసారి మళ్ళీ ఇట్లా ఇంటింటికి దైవ సందేశ కార్యక్రమం, అజ్ఞానంలో నుంచి జ్ఞానంలోకి తీసుకొచ్చేటటువంటి అన్ని గ్రంథాలు నమ్ముతూ అందరి యుగ పురుషుల మార్గదర్శకత్వం ఇది. కుల మతాలకు అతీతంగా అందరం ఏకమయ్యేటటువంటి కార్యక్రమం ఇది. ఇలాంటి కార్యక్రమాలు వీధి వీధికి జరగాలి, ఇంటి ఇంటికి జరగాలి అని మన మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం అందరం, మీరు కూడా అలా కోరుకోండి. ప్రతి ఇంట్లో ఏ శుభకార్యం జరిగినా, ఏ శుక్రవారం వచ్చినా, ఏ ఖాళీ సమయం ఉన్నా ఎంతో కొంత ఆధ్యాత్మిక జ్ఞానం, గ్రంథాల జ్ఞానం నేర్చుకొని అజ్ఞానాన్ని పారదోల్దాం. సూర్యోదయం అయింది, వెలుతురు వచ్చింది, చీకటి పారిపోయింది. జ్ఞానోదయం అయితేనే మన మైండ్లో ఉన్నటువంటి అజ్ఞానం అనే చీకటి పారిపోతుంది, తొలగిపోతుంది. అలా తొలగిపోవాలి. ప్రతి మనిషిలో మైండ్లో ఉన్నటువంటి అజ్ఞానపు చీకట్లు తొలగిపోవాలని దువా చేస్తూ, జ్ఞాన వెలుగులోకి రావాలని దువా చేస్తూ, అందరం పరస్పరం అన్నదమ్ములం. ఇది కులాల బోధ కాదు, ఇది మతాల బోధ కాదు, ఇది ధర్మ బోధ, గ్రంథాల బోధ, యుగ పురుషుల బోధ, మానవ సాఫల్యానికి సాక్షాత్తు భగవంతుడే ఇచ్చినటువంటి బోధ ఇది. ఇంటింటికి ఇలాంటి సందేశం వెళ్ళేటటువంటి అనుగ్రహాన్ని మాకు అనుగ్రహించి మమ్మల్ని ముందుకు నడిపించమని ఆయనతో దువా చేస్తూ, ఆయనతో వేడుకుంటూ ఇన్షాల్లా ఆమీన్. ఇక్కడ ఎవరెవరైతే ఉన్నారో వారందరి కోసం దువా చేస్తున్నాను. అప్పుల బాధలో ఉన్న వాళ్ళకి అప్పులు తీరే ఉపాధి మార్గాన్ని తెరవమని మనస్ఫూర్తిగా దువా చేస్తున్నాను. అనారోగ్యంతో ఉన్న వాళ్ళకి ఆరోగ్యాన్ని ప్రసాదించమని నీతో వేడుకుంటున్నాను. సకలము సాధ్యమే, సమస్తము సాధ్యమే, సమస్తం నీ చేతిలోనే ఉంది. నువ్వే మూసా అలైహిస్సలాం మోషే గారికి ఆయన కర్రకి శక్తినిచ్చి సముద్రాన్నే చీల్చి వాళ్ళ ఆపద నుంచి అవతల ఒడ్డుకి చేర్చావు. నువ్వే నూహ్ అలైహిస్సలాంని నలభై రోజులు రాత్రి మామూలు భయంకరమైనటువంటి వర్షంలో పడవ ద్వారా వాళ్ళని నువ్వు కాపాడావు. ఇబ్రాహీం అలైహిస్సలాంని, అబ్రహాం గారిని మంటల్లో వేస్తే మంటలే కాలకుండా ఆజ్ఞాపించినటువంటి మహోన్నతుడి నువ్వు. మా కష్టాలు మాకు పరీక్షలని మాకు తెలుసు, కానీ ఎవరైతే ఈ ఇంకా తీరటం లేదు, ఈ అనారోగ్యం తొలగిపోవటం లేదు, ఈ అప్పులు తీరటం లేదని సహనం తక్కువ వాళ్ళమని నువ్వే అన్నావు, ఓపిక తక్కువ వాళ్ళమని నువ్వే అన్నావు. మా ఇస్తమా ద్వారానైనా, ఈ దువా ద్వారానైనా ఈ మాకు ఇంకా సహనం లేదు, ఓపిక లేదని నువ్వే దయదలిసి క్షమించి కరుణించి మా అందరి దువాల్ని స్వీకరించు. మేము అందరి తరపున ఈ రాత్రి సమయంలో అందరూ ప్రపంచ వ్యవహారాల్లో మునిగి తేలితే మేము నీ ధ్యానం చేయటానికి మేము ఇక్కడ నిలబడి ఉన్నాము, కూర్చొని ఉన్నాము. మా మొర విను, నువ్వు తప్ప వినేవాడు ఎవ్వరు లేరుగా. మా యొక్క బాధలు కొంచెం గ్రహించి ఆ బాధల్ని దూరం చేసి మళ్ళీ బాధలు పోయినాయి అని అహంకారం మాలో లేకుండా మమ్మల్ని జాగ్రత్తగా శైతానికి, శనికి, సాతానికి అప్పచెప్పకుండా మమ్మల్ని జాగ్రత్తగా ముందుకు నడిపించు. సఫలం పొందేవారికి, సాఫల్యం పొందేవారికి, స్వర్గ అర్హత పొందేవారికి మమ్మల్ని నువ్వే తండ్రి పిల్లల్ని ఎలా కాపాడుతాడో, ఒక పక్షి తన పిల్లల్ని ఎలా కాపాడిద్దో అంతకంటే డెబ్బై రెట్లు కాపాడుతున్నావు, డెబ్బై రెట్ల కంటే ఎక్కువ కాపాడుతున్నావు. అలా కాపాడమని దువా చేస్తూ ఈ కార్యక్రమాలు ఆగిపోకుండా నిరంతరం జరిగేటటువంటి అనుగ్రహాన్ని ప్రసాదించమని, ఇంకా ఎవరెవరికైతే పిల్లలు లేకుండా మాకు పిల్లలు లేరని బాధపడుతున్నారో వారికి సంతానాన్ని అనుగ్రహించమని నీతో దువా చేస్తున్నాము. ఇంకా ఎవరైతే మా పిల్లగాళ్ళకు ఉద్యోగాలు వస్తే బాగు, ఎప్పుడు వస్తాయి ఉద్యోగాలు అని ఎదురు చూస్తున్నారో వారికి ఉద్యోగాలని అనుగ్రహించమని, వ్యాపారాల్లో మంచి మంచి స్థాయిలో వాళ్ళని మరి నిలపమని నీతో వేడుకుంటున్నాము. నీ నీ తప్ప వేడుకునే వాళ్ళు ఎవరూ లేరు. మా పూర్తి నమ్మకం నువ్వే, మా పూర్తి బలం నువ్వే, మా పూర్తి బలహీనత నువ్వే. మమ్మల్ని క్షమించు, మమ్మల్ని కరుణించు, మమ్మల్ని నడిపించు, మమ్మల్ని అందరినీ ఉన్నతంగా జీవించేటటువంటి అనుగ్రహాన్ని ప్రసాదించమని మనస్ఫూర్తిగా మేమందరం దువా చేస్తున్నాం. ఆమీన్. తదాస్తు. జై హింద్.